ఆస్ట్రేలియాతో జరిగిన అడిలైడ్ వన్డే మ్యాచ్లో భారత్కు శుభ్మన్ గిల్ 9 పరుగులు, విరాట్ కోహ్లీ డకౌట్ రూపంలో ప్రారంభంలోనే షాకుల మీద షాకులు తగిలాయి. కానీ మన మాజీ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ, మా స్టార్ హిట్టర్ అయిన శ్రేయస్ అయ్యర్ ఇద్దరు కూడా అద్భుతమైన పోరాటం చేశారు. వీరిద్దరూ మూడో వికెట్కి ఏకంగా 118 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పి భారత్కు సవాలు విసిరే స్కోర్ను అందించడంలో కీలక పాత్ర పోషించారు. అయితే ఈ ఇన్నింగ్స్ సమయంలో మైదానంలో రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్ మధ్య ఒక సంభాషణ స్టంప్ మైక్లో రికార్డ్ అయింది. ప్రస్తుతం అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అడిలైడ్ వన్డేలో 17 పరుగులకి 2 కీలకమైన వికెట్లు కోల్పోయిన తర్వాత రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్ ఇన్నింగ్స్ను నిలబెట్టడానికి ఇద్దరు కూడా చాలా అంటే చాలా బాగా కృషి చేశారు. రోహిత్ శర్మ తన వన్డే కెరియర్లో 59వ హాఫ్ సెంచరీని నమోదు చేశాడు. అలాగే శ్రేయస్ అయ్యర్ కూడా 77 బంతుల్లో 7 ఫోర్ల సహాయంతో బాగానే రాణించాడు. ఈ ఇద్దరు కలిసి అద్భుతమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. కాకపోతే ఏమైంది అంటే రోహిత్ శర్మ ఒక బంతిని కొట్టి సింగిల్ కోసం ప్రయత్నించగా శ్రేయస్ అయ్యర్ అందుకు నిరాకరించాడు. దీంతో వెంటనే రోహిత్ అయ్యర్తో ఇది సింగిల్ అని అన్నాడు. అందుకు అయ్యర్ అది మీరే చేసి చూడండి, నన్ను తర్వాత నిందించకండి అంటూ బదిలిచ్చాడు. దానికి రోహిత్ మళ్ళీ అరే నువ్వు కాల్ ఇవ్వాలి, వాడు 7వ ఓవర్ వేస్తున్నాడు అని చెప్పాడు. అంటే బౌలర్ ఫీల్డింగ్ను అనుసరించి సింగిల్ తీసుకోవచ్చు అనేది రోహిత్ అభిప్రాయం. అయితే ఇక అయ్యర్ మళ్ళీ నాకు అతని యాంగిల్ తెలీదు, కాల్ చేయండి అని బదులివ్వగా రోహిత్ నేను ఈ కాల్ ఇవ్వలేను అని అన్నాడు. అందుకు అయ్యర్ ముందున్నారు కదా అని చెప్పాడు. రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్ మధ్య క్రీజ్లో సింగిల్ కోసం జరిగిన వాగ్వాదం చాలా హీటెడ్గా జరిగింది. అసలు ఆల్మోస్ట్ ఆ డిస్కషన్ దాదాపుగా 2 మినిట్స్ వరకు స్టంప్ మైక్లో నడుస్తూనే ఉంది. అయితే ఇక ఆటగాళ్ల మధ్య ఇలాంటి సంభాషణలు ఒత్తిడితో పాటు వాళ్ళ మధ్య ఉన్న సంయమనాన్ని కూడా సూచిస్తూ ఉంటాయి. ఈ చర్చలో ఎవరు సరైంది అనేది భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఆ హడావిడిలో ఏదైనా జరగచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రోహిత్ శర్మ సెంచరీ మిస్ అయినందుకు మీరు బాధపడుతున్నారా? అయితే కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి.